టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో thank you Mahatma కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ why not 175 అని 2019లో వచ్చిన సీట్లలో మధ్యలో 5 సీట్లు పోగొట్టుకున్నారని జగన్ ప్రభుత్వంపై సెటైర్లు వేశారు. మచ్చలేని నాయకుడిని జైల్లో పెడితే మహాత్మాకు చెప్పుకుందామంటే కేసులు పెట్టారన్నారు. చంద్రబాబు అరెస్టుకు వైసీపీ ప్రభుత్వానికి సినిమా చూపించామన్నారు. పులివెందుల్లో లేని అరాచకాన్ని నెల్లూరులో వైసీపీ పాలనలో చూశామన్నారు.
175 అన్నాడు. పాపం ఓన్లీ 11, మధ్యలో 5 ఎగిరిపోయింది. 151లో 5 ఎగిరిపోయింది. ఆ తట్టు ఒకటి, ఈ తట్టు ఒకటి, 11 నిలబడింది. ఇంకా ఘోరమైన ఇక్కడున్నాడు కోర్టు దొంగ. నాకు 11 11 అన్నాడు, లేచిపోయినాయి 11. జిల్లా స్వీప్. ఇంకో మాట చెప్పేదా, పోయినసారి 2019లో 10 సీట్లలో వాళ్ళకి 2,80,000 వస్తే మనకి 10 సీట్లు వచ్చి 2,80,000 చిల్లర వచ్చింది. అది తెలుగుదేశం గడ్డ, నెల్లూరు జిల్లా తెలుగుదేశం అడ్డ. మరి కార్యకర్తలు ప్రాణాలు ఇచ్చారు. మేము వచ్చాం ఇక్కడికి, గాంధీకి చెప్తామని వచ్చాం. ఒక మహానాయకుడు, దేశంలో గుర్తింపు ఉండే నాయకుడు, మచ్చలేని నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైల్లో పెడితే గాంధీకి చెప్తామని వచ్చాం. ఇక్కడికి చెప్పుకున్నాం. అక్కడి నుంచి ప్రశాంతంగా వచ్చాం. ఇక్కడే మాట్లాడాం. 13 మంది కేసు పెట్టారు. నా మీద, శ్రీధర్ రెడ్డి మీద, అజీజ్ భాయ్ మీద, రామకృష్ణ మీద, అనవరామ్ నాయుడు మీద, అందరి మీద క్రిమినల్ కేసు కోటంరెడ్డి సేన మీద పెట్టారు. అది మొత్తం సేన మీద 64 అంట, నాకు మీద 18 అంట, లోకేష్ బాబు మీద 23. ఏంది క్రిమినల్ కేసులు? నిన్నే రామకృష్ణ పాపం ఏదో తరిమి తరిమి హత్య చెప్పిన అంట, అది కూడా కొడుగుంట రామకృష్ణ మీద కేసు. ఈ అరాచకాలన్నీ చూసాం. ఆ రోజు నేను ఇక్కడ బాబు గారిని అక్కడ అరెస్ట్ చేశారంటే ఇంటి దగ్గర హౌస్ అరెస్ట్. బాబు గారిని నెక్స్ట్ డే విజయవాడ కోర్టులో ఉన్నాడంటే అక్కడ 1 town police station. Next day Pune పోయినాం, డిజైన్ టెక్ చైర్మన్ ఖన్వేల్కర్ చేత స్టేట్మెంట్ ఇప్పించాం. అదిరిపోయింది, వాడికి పీఠం కదిలిపోయింది. అక్కడి నుంచి రాజమండ్రి పోయినాం. అక్కడి నుంచి ఆదిశంకర కాలేజీలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అంటే ఏందో, సిమెంట్స్ కంపెనీ అంటే ఏందో, బాబు గారి కృషి ఏంటో, 2,30,000 మందికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అంటే ఏందో, 75,000 మందికి ఉద్యోగాలు అంటే ఏందో సినిమా చూపించాం, సినిమా చూపించాం ఆదిశంకర కాలేజీ.
అన్ని చేశాం. అయ్యా, ఈ జిల్లాలో నేను కడప, రాజంపేట 2 పార్లమెంట్లు చూస్తా. మంత్రిగా ఉన్నప్పుడు ఇన్ఛార్జ్ మినిస్టర్, ఇప్పుడు పార్టీ ఇన్ఛార్జ్. కానీ పులివెందుల్లో కూడా లేదు నెల్లూరు జిల్లాలో అరాచకం, నెల్లూరు జిల్లాలో దోపిడీ, ఘోరాలు, నేరాలకి నెలవైపోయింది నెల్లూరు జిల్లా. శాంతికి మారుపేరు నెల్లూరు జిల్లాలో అన్యాయం చేశారు, అరాచకాలు చేశారు. ఒక లాకప్ డెత్ ఉదయగిరి నారాయణ తీసుకొచ్చి ఢిల్లీ నుంచి నేషనల్ ఎస్సీ కమిషన్ తీసుకొచ్చారు. ఆ కుటుంబాన్ని కాపాడే ఉద్యోగాలు ఇప్పించారు. ఒక కరుణాకర్ 4 పేజీలు రాశాడు, ఆ కావలి ఎమ్మెల్యే మీద రాశాడు ఆత్మహత్య. తీసుకొచ్చి ఎస్సీ కమిషన్ చేత ఆయన భార్యకు ఉద్యోగాలు ఇప్పించి ఆ కుటుంబాన్ని కాపాడాడు. ఆ మర్రిపాడు ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఇద్దరిని బీసీలు కొట్టి చంపితే అర్ధరాత్రికి సస్పెండ్ చేసిన దాకా నిద్రపోవాలని నేను అర్ధరాత్రికైనా సస్పెండ్ చేయించా. ఇటువంటి ఎన్నో ఒక జెన్కో 2400 super critical thermal power station Adani చేతిలో పెడితే లాగి వెనక్కి తీసి మళ్ళీ జెన్కో చేతిలో పెట్టాం. 400 చిల్లర రోజులు నిరాహార భారీ ర్యాలీ చేస్తాం, కలెక్టరేట్ ముట్టడి చేస్తాం. ఈరోజు కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోయింది. ఒక బియ్యం, ఒక చేపలు, ఒక రొయ్యలు, ఒక మిరపకాయలు, ఒక పొగాకు, ఇవన్నీ ఎగుమతి, ఎన్ని ఎగుమతి దిగుమతులు వెళ్ళిపోయింది కంటైనర్ పోర్ట్. ఆయన చెప్పాడు కోర్టు దొంగ, ఏం చెప్పాడు? ఆ కంటైనర్ పోర్ట్ పోతే ఆయన లేచిపోతాను. అంతకుముందు కూడా చెప్పాడు, ప్రభగిరి పట్నం కొండ మీద 2009 ఎలక్షన్, 19 ఎలక్షన్ ముందు ఆ బండలు వేస్తే నా గుండెలు వేస్తాను, బండలు వేసుకుని కొండలు వేసుకుని ఆ కేసు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇటువంటి అరాచకాలు ఎంతో మందిని మీరు జైలుకి పంపించారని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఎన్ని ఘోరాలు జరిగినాయని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు బాబు గారు వచ్చారు, ల్యాండ్ టైటిల్ యాక్ట్, దుర్మార్గమైన యాక్ట్ రద్దు చేసే పారేశాడు, రద్దు చేసే పారేసేసాడు, మొదటి సంతకం పెట్టాడు, పారేశాడు. జగన్మోహన్ రెడ్డికి చుక్కలు చూపించాడు. రెండోది అవ్వ తాతలకి 4000. రేపు జూలై 1వ తేదీ ఎంతో తెలుసా? 7000. ఎవరు ఇచ్చేది? ఎవరు? చంద్రబాబు నాయుడు. అది బాబు గారంటే. అట్లే యువతకి ఇమీడియట్ గా కాల్ఫర్ చేశాడు. వాళ్ళందరికీ I mean mega DSC call for చేసేసేసాడు. బాబు గారు అంటే 16,000 చిల్లర మందికి ఉద్యోగాలు వచ్చేటట్టు చేశాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు. మరి అందుకే ఈరోజు మహాత్మా గాంధీకి thanks చెప్పేదానికి వచ్చాం. ఎందుకంటే మన మొర ఆలకించాడు. బాబు గారిని జైల్లో పెట్టిన రోజే వాళ్ళకి చివరి గడియలు స్టార్ట్ అయిపోయినాయి. ఈరోజు జిల్లాలో 10-10 వచ్చింది. మరొకసారి చెప్తున్నా, 2,80,000 లాస్ట్ టైం 10 సీట్లకు వాళ్ళకి మెజారిటీ వస్తే ఈరోజు 10 సీట్లకు 2,80,000 చివరి వచ్చింది. లాస్ట్ టైం సూళ్లూరుపేట 65,000 టాప్ మెజారిటీ వస్తే ఈసారి పొంగూరు నారాయణ గారికి 70,000. మరి ఆయన నా పులివెందుల, నా పులివెందులంటే అక్కడ 90 చిల్లర వేలు కానించి చూపించినారు లోకేష్ బాబు దాకా. ఇప్పుడు ఇటువంటి మెజారిటీలు చరిత్రలో రాలే. ఇప్పటికి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద మెజారిటీ ఎప్పుడు రాలే. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు అండగా నిలబడ్డాడు. రియల్ హీరో, రియల్ హీరో కాదు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మనం చేస్తున్నారు. మోడీ గారు మొన్న చూసాం మేము ఆ ప్రమాణ స్వీకారం రోజు ఒక ప్రధానమంత్రి మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన ప్రధానమంత్రి బాబు గారిని హత్తుకుని కళ్ళకి నీళ్లు పెట్టుకుంటే నిజంగా కదిలిపోయింది. అంటే ఏంటో బాబు గారు అంటే ఏంటో ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ దాకా తెలిసే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కల్పించారని చెప్పేసి మన మీద చాలా బాధ్యతలు ఉన్నాయి, మన మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. ఫస్ట్ సోమశిల డ్యామ్ కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. 2 సంవత్సరాలు వరదలు వస్తే ఆమె అది దెబ్బతింటే, ఆ కట్ట దెబ్బతింటే 94 కోట్లు టెండర్ పిలిచి 20 కోట్లు పనిచేసి కాంట్రాక్ట్ వెళ్ళిపోతే గాలికి వదిలేసిన మంత్రులు ఎవరైనా ఇన్ఛార్జ్ మంత్రి అరగంట అంబటి డ్యాన్స్ అయితే వేస్తాడు కానీ వచ్చి.